వచ్చి నోవాటెల్ హోటల్లో ఎయిర్పోర్ట్లో ఉండే నోవాటెల్ హోటల్ బయలుదేరి కార్పొరేటర్లు అందరినీ కూడా మూడు కార్లలో ఆ బయలుదేరిన క్రమంలో ఎక్కడైతే నగర్ దగ్గర ఓఆర్ఆర్ ఇస్తామో అక్కడ ఒక ఇరవై కార్లు పెట్టుకొని ఒక నలభై యాభై మంది గుండాలు అట్లాగే మా దగ్గర అమర్సింగ్ అనే కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆయనతో పాటు ఇంకొద్ది మంది చంద్రారెడ్డి అట్లాంటి వాళ్ళు అక్కడ నిల్చొని మమ్మల్ని చేజ్ చేయడం జరిగింది మమ్మల్ని యాక్సిడెంట్ చేసినట్టుగా లేకపోతే ఒక దగ్గర కారు ట్రాఫిక్లో ఆగినప్పుడు అమర్ సింగ్ అనే కార్పొరేటర్ వచ్చి మా కార్ని వాళ్ళ మా వాళ్ళ కారుతో మా కారు డ్యాష్ ఇచ్చి ఆయన దిగి వచ్చి అంటే మమ్మల్ని డోర్ గుంజే ప్రయత్నం కూడా చేసారు మమ్మల్ని కిడ్నాప్ అట్లాగే కార్తో యాక్సిడెంట్ చేసే ప్రయత్నం కూడా చేసారు ఇది నిజంగా హేయమైన చర్య కూడా మున్సిపల్ కార్పొరేషన్లో మీ అందరికీ తెలుసు బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది గౌరవ కార్పొరేటర్లందరికీ మద్దతు కూడా మాకు ఉన్నది గట్టి పరిస్థితుల్లో అవిశ్వాసంలో గెలుస్తామని చెప్పి కాన్ఫిడెన్స్ తోటే మా కార్పొరేటర్లందరి అవిశ్వాసం యొక్క దానిలో పాల్గొనడం జరిగింది సో ఈ ఈ అనైతిక చర్య అయితే డబ్బులతో కానీ లేకపోతే భయప్రాంతంతో కానీ డబ్బులతో కానీ భయభ్రాంతులు పెట్టి కానీ ఈ ఈ కిడ్నాప్ చేసి కానీ ఈ కార్పొరేటర్ని లోపరచుకోవడం అనేది సాధ్యం కాదు మీరు ఏమైనా ఉంటే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలతో ఎన్నుకోబడ్డ మనందరం కూడా ప్రయా మనమే ఈ యొక్క రాజ్యాంగ పరిధిలో ఉండాలి కాబట్టి మీకు మీ మీకు వేస్తున్నా ఏమైనా ఉంటే కౌన్సిల్లో ఐదో తారీఖు నాడు జరిగే అవిశ్వాస తీర్మానంలో పాల్గొనండి మీకు ఏం చేతనైతే చేసుకోండి తప్ప ఇట్లాంటి అనైతిక చర్యలు ఇట్లాంటి గుండాయిజాలు ఇట్లాంటి కిడ్నాప్లు ఇట్లాంటి మర్డర్లు కిరాయి గుండాలను బట్టి ఇట్లాంటి అవుటరింగ్ రోడ్డు చుట్టూ కూడా మేము ఒక ఎక్కడైతే ఎక్కి మళ్ళీ గట్కేసరి వచ్చినామంటే ఇట్లా శంషాబాద్ నుంచి గ అట్లాగే పటాన్ చెరువు అవన్నీ తిరిగి పుట్టా అంతసేపు గంటలసేపు మమ్మల్ని నరకయాతను పెట్టి మమ్మల్ని భయభ్రాంతులు గురిచేయడం சரி மாரணே கண்டிஷன்